నమస్కారం. తమసోమ జ్యోతిర్గమయ కార్యక్రమానికి స్వాగతం. జన్మకు కర్మకు ఎలాంటి సంబంధం ఉంది, దీనికి మన పురాణాలు ఏమంటున్నాయి లాంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మన జీవితాలలో చాలా కష్టాలకు కారణం పూర్వజన్మ కర్మలేనని చెప్పారు మన ఋషి పుంగవులు. ప్రారబ్ధ కర్మ ఫలితం ఎలా ఉంటుందో పురాణాలలోనే కాకుండా నిత్య జీవితంలో కూడా అనుభవిస్తూ ఉంటాం. ముందు పురాణాలలో ఏం జరిగిందో కూడా ఇప్పుడు చూద్దాం. రాముడు దండకారణ్యంలో 14 ఏళ్లు అరణ్యవాసం చేయడానికి కారణం ఒక మహాపతివ్రత శాపం. దేవాసుర సంగ్రామం సమయంలో మృత సంజీవని మంత్రబలంతో చావు లేకుండా ఇంకా దౌర్జన్యాలు చేస్తున్న రాక్షసులను తుదముట్టించడానికి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు తనను శరణు వేడిన రాక్షసులను తన ఆశ్రమంలో దాచి వారిని చంపకుండా తాను గుమ్మం ముందు నిలుస్తుంది ఆ ఋషి పత్ని. మహావిష్ణువు విధిలేక ఆమెను కూడా రాక్షస సంహారంలో భాగంగా తన సుదర్శన చక్రంతో హతమారుస్తాడు. ఇది తెలిసి అక్కడికి వచ్చిన ఆమె భర్త మహాతపోధనుడు హతురాలై పడి ఉన్న భార్య శవాన్ని చూసి విలపిస్తూ శపిస్తాడు. తన భార్యను హతమార్చి తమకు వియోగం కల్పించినందుకు అతడు కూడా భార్య వియోగంతో బాధపడాలని, అందుకే రాముడి వనవాసానికి కైక లేదా మందర లేదా దశరథుడు కారణం కాదని, వారు నిమిత్త మాత్రులని తెలుస్తోంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి? దేవుడు అనుకున్న రాముడు కూడా కర్మను అనుభవించి తీరాల్సిందేనని అర్థమవుతోంది కదా. అలాగే రామునికి పట్టాభిషేకం నిర్ణయించి రాత్రికి రాత్రి అనుకోని విపరీత పరిణామాలు చోటు చేసుకున్న సందర్భాన తీరా కైకమ్మ వరాల విషయంగా వనవాసం చేయడానికి వెళుతున్న రాముడిని చూసి లక్ష్మణుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. ఈ ముసలి తండ్రిని చంపి రాముడి పట్టాభిషేకానికి అడ్డుగా వచ్చిన వారు ఎవరైనా సరే వారిని నరికేస్తాను అని అంటాడు. అప్పుడు రాముడు తమ్మునితో, నాయనా, నిన్నటి రోజున నాకు పట్టాభిషేకం నిర్ణయించిన తండ్రిగారు, నేనంటే అపరిమిత ప్రేమ కలిగిన తండ్రిగారు ఇప్పుడు మౌనంగా ఉండడం అది ఆయన తప్పు కాదు. అతి బలీయం విధి విధానం, అది ఎంత బలవత్తరంగా ఉంటుందో తెలుసుకో. పైగా నాకు వనవాస యోగముందని ఋషులు చెప్పారు. ఈ ప్రారబ్ధ కర్మను తప్పించడం ఎవరి తరమూ కాదు. అందుచేత కోపాన్ని తగ్గించుకొని నేను తండ్రిగారి ఆజ్ఞను పాలించేందుకు నీవు నాకు సహకరించు లక్ష్మణ అంటాడు. భగవద్గీతలో చెప్పిన స్థితప్రజ్ఞత అంటే ఇదే. కష్టాల్లో కృంగిపోవడం, సుఖాల్లో పొంగిపోవడం కాకుండా వాటిని దైవానుగ్రహంగా భావించడం, తన కర్మానుభవంగా గుర్తించడం భావ్యమని రాముడి నడవడి ద్వారా మనం గ్రహించాలి.
భగవద్గీతలోని 18వ అధ్యాయం 61వ శ్లోకంలో ప్రతి జీవుడిలో అంతర్యామిగా ఉంటూ జీవుడి కర్మలకు అనుగుణంగా బుద్ధిని ప్రేరేపిస్తూ ఉంటాను అని గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టుగా సీతారాముల కష్టాలకు కారణం వారి పూర్వజన్మల కర్మలే. కానీ మరెవరో కారకులు కాదు, వారే కాదు, భూమిపై జన్మించిన ఏ ప్రాణి కూడా కర్మలకు అతీతుడు కాదు. దానికి ఎవరినో బాధ్యులను చెయ్యకూడదు. మనం కర్మలు చేయవలసిందే. ఆ కర్మల ఫలితం సుఖమైనా దుఃఖమైనా, ఇష్టమున్నా లేకున్నా, రాముడైనా కృష్ణుడైనా అనుభవించవలసినదే. వాలిని చెట్టుచాటున దాక్కుని ఒక్క బాణం వేటుకు హతమార్చిన రామునికి కృష్ణ నిర్యాణం కోసం అదే బాణం దెబ్బతో ఒక వేటగాడి చేతిలో చేసిన కర్మ ఫలితం తాను అనుభవించాల్సి వచ్చింది. అలా కృష్ణావతారం సుసంపన్నమయ్యింది. దీని మరో ఉదాహరణను కూడా మనం చెప్పుకోవచ్చు. ద్రౌపది వస్త్రాపహరణం చేసిన దుష్ట చతుష్టయంతో పాటు తమ కళ్ల ముందు ఒక అబలపై అత్యాచారాన్ని ఆపకుండా చూస్తూ ఉండిపోయిన మహానుభావులు భీష్మ, ద్రోణ, కృపాచార్యులు కూడా జరిగిన పాపాన్ని పంచుకోక తప్పలేదు. భారత మహాసంగ్రామంలో మిడతల్లాగా మాడిపోయారు. అలా అన్యాయం చేస్తున్న వారితో పాటు సమర్థత ఉండి జరగకుండా అడ్డుకునే శక్తి ఉండి కూడా అన్యాయం చూస్తూ ఉన్నవారు కూడా అంతే పాపాత్ములు, శిక్షకు పాత్రులు అవుతున్నారు. ఎంతటి ప్రజ్ఞాశాలి అయినా ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలి. అందుకు రామాయణ, భారత, భాగవతాల సారం సత్కర్మలు చేస్తే సత్ఫలితాలు వస్తాయి అని. సద్భావన అనేది భగవంతుడు సర్వాంతర్యామి అని గ్రహించినప్పుడే కదా. అందుకే దేవుడు మనిషికి అనుగ్రహించిన రెండు వరాలు, ఒకటి జ్ఞానం, రెండు మాట్లాడే ప్రతిభ. వీటిని తమ తమ జీవితాల్లో సత్ప్రవర్తన, సత్చింతనతో సద్వినియోగం చేసుకోవాలి. మనిషి ఎంతో ఉత్తమమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. ఇదే పరమాత్మ ఆంతర్యం కూడా. పరపీడనం పాపాన్ని తాపాన్ని కలిగిస్తుంది. ఏ చరిత్ర విన్నా, ఏ జీవితం చూసినా అహింస పరమో ధర్మః అని మనం తెలుసుకోవాలి. నవ్వులాటకైనా ఏ ప్రాణిని హింసించకూడదు. ఎందుకంటే ప్రతి శరీరంలోనూ ఉన్నది కూడా పరమాత్మే. అతడు అంతర్యామిగా ఉంటూ అన్నీ గమనిస్తూ ఉంటాడు. మన పాపపుణ్యాల కర్మలను లెక్కలు వేస్తూ ఉన్నాడన్న సత్యం మరవకూడదు. మనిషి తన ఆనందాన్ని ఇతరుల ఆనందంలో వెతుక్కోవాలి. అంటే తోటివారు తృప్తిగా సంతోషంగా ఉండడానికి ప్రతి మనిషి తన వంతు కృషి చేయాలి. మనస వాచ కర్మణ సహాయం చేస్తూ ఉండాలి. ఇదే మానవ ధర్మం. అందుకే పాపకర్మలకు దూరంగా మనిషి ఉండాలి. అలాంటి కర్మలు చేస్తే మళ్లీ జన్మలో ఆ పాపాలకు తగిన ఫలితం అనుభవించి తీరాలి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.